లుక్ మాత్రం అద్దరిపోయిందండి, చాలా బాగుంది. గ్రాండ్ లుక్, మామలు మేనకోడలికి మేనల్లుళ్ళకి ఇవ్వడానికి భలే ఉంటుంది.
ఎస్, ఇది కూడా చాలా లైటింగ్స్ ఉంటుంది చూడండి.
Colour grey and black colour combination.
Yes,
ఇందులో కూడా మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉంటాయట.
కలర్ ఆప్షన్స్ ఉంటుంది, త్రీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
లైటింగ్ బాగుందండి, చాలా బాగుంది. బాగా లైక్ చేస్తారు ఇంకా అబ్బాయిలు. గిఫ్టింగ్ అయితే super ఉంది.
ఇది one one to fourteen years వరకు పిల్లలు కూర్చోవచ్చు మ్యామ్ దీంట్లో.
రైజింగ్ని బట్టి సౌండ్ వస్తుంది. ఓకే, నైట్ బాగుందండి, హైలైట్గా ఉంది.
దీంట్లో మీకు వన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు.
One
sixty KG weight capacity ఉంటుంది దీంట్లో.
వన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సిక్స్టీ కేజీస్ వెయిట్ ఆపుతుంది. అంటే ఇద్దరు పిల్లలు కూడా చక్కగా కూర్చోవచ్చు.
అవును మ్యామ్, అవును. ఇది లుక్ చూడండి. దీంట్లో ma'am thirty five K G weight capacity ఉంటుంది. Till one to six years పిల్లలు కూర్చోవచ్చు దీంట్లో.
Okay okay,
Remote with manual two options ఉంటుంది దీంట్లో.
మాన్యువల్ అండ్ రిమోట్ రెండు ఉంటుంది. బెంజ్, ఓ
దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతుంది.
ఓకే, టాయ్ కార్స్ అండి ఇవన్నీ కూడా.
అవును, మీకు దీంట్లో టూ టు త్రీ కలర్స్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో same one to eight years forty five K G weight capacity ఉంటుంది.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Bhagwati Toy House, Malakpet అండి. చాలా ఫేమస్ అయింది కదా ఈ మధ్య కాలంలో. కిడ్స్కి టాయ్ కార్స్ అండ్ బైక్స్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే అన్ని రకాల మెయిన్ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఆ కార్స్ అండ్ బైక్స్ అవన్నీ కూడా మనకి ఇందులో కూడా అవైలబుల్ ఉంటాయండి. మలక్పేట మెట్రోకి just two three minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. చాలా ట్రస్టెడ్, మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. హాయ్ బ్రదర్, ఏమొచ్చాయి కొత్తగా ఇప్పుడు కొత్త బ్రాండ్స్ అంటే?
హాయ్ మ్యామ్, ఇప్పుడు అంటే మ్యామ్ జీప్స్ జీప్స్లో కార్స్లో కొత్తగా బ్రాండ్స్ వచ్చింది, బైక్స్లో కూడా ఉంది, చూద్దాం మ్యామ్.
యా, సో ఫస్ట్ టైం చూపిస్తున్నామా?
ఫస్ట్ జీప్స్ చూస్తాం.
ఓకే, ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వెరైటీస్ అండి. ఈ విధంగా అక్కడ మంచిగా డిస్ప్లే అయితే ఉంది. సో కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తాను. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో మీకు అన్నీ ఆన్ చేసి ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అని చూపిస్తాను. మోడల్స్ గురించి చెప్తారా అండి? ఎస్.
ఫస్ట్ మీకు one to six years jeeps ఉంది ఇక్కడ మోడల్స్. ఇది thirty five K G weight capacity ఉంటుంది. ఇవన్నీ వన్ టు సిక్స్ ఇయర్స్ వస్తుంది.
ఓకే,
కలర్స్ మోడల్స్ మీకు రకాల రకాలు ఉన్నాయి.
సో ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయండి? ప్రైస్ రేంజ్ ఏముంటాయమ్మా?
ప్రైస్ ఇది మీకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మ్యామ్.
అలా ఉంటాయి. మీకు మోడల్ని బట్టి డిజైన్ని బట్టి రేట్ మారుతుందండి. అన్నీ ఒకటే రేట్ అనుకోకండి. మీరు ఇక్కడికి హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మెట్రోలో వచ్చేసేయచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి. కిడ్ ఏజ్ని బట్టి కూడా డిజైన్ సజెస్ట్ చేస్తారు. సో చాలా ట్రెండింగ్ ఇలాంటి పెద్ద పెద్ద కలెక్షన్స్ కూడా ఉంటాయి. చాలా రేర్ వెరైటీలు కూడా ఉంటాయండి. సో పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకు అన్నీ ఓపెన్ చేసి జస్ట్ ఎట్లా వర్కౌట్ అవుతుంది అనేది వర్క్ అవుతుంది అనేది కూడా చూపిస్తారు. కింద గ్రౌండ్ ఫ్లోరే కాదండి, ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో చాలా కలెక్షన్స్ ఉంటాయి. అంటే చిన్నగా two years first year babies దగ్గర నుంచి ఇంకా అన్ని రకాల బైక్స్, చిన్న చిన్న కార్స్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది, యూనిక్ ఉంటుంది. మీకు బేగం బజార్లో హోల్సేల్ ప్రైజెస్ కంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. సో ఫస్ట్ ఏ మోడల్ చూపిద్దామండి?
ఫస్ట్ ఇది స్టార్ట్ చేస్తాం మ్యామ్.
ఓకే
ఇది ట్రిపుల్ ఎయిట్ మోడల్ ఉంది.
ఓకే,
ఇది లుక్ చూడండి.
దీంట్లో ma'am thirty five K G weight capacity ఉంటుంది. Till one to six years పిల్లలు కూర్చోవచ్చు దీంట్లో.
Okay okay
Remote with manual two options ఉంటుంది దీంట్లో.
మాన్యువల్ అండ్ రిమోట్ రెండు ఉంటుంది. ఓకే
లెగ్ యాక్సిలేటర్ కూడా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
తర్వాత నెక్స్ట్ అంటే ఇది
ఓకే, ఇది ఏ మోడలు?
ఇది ఫైవ్ వన్ టూ మోడల్ ఉంది. ఇది కూడా మీకు same one to six years వరకు వస్తుంది.
అంత లైట్స్ అన్నీ పనిచేస్తాయి.
Thirty five K G weight capacity. దీంట్లో మీకు ఆటోమేటిక్ స్వింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే, ఓ ఎంజాయ్ చేస్తారు పిల్లలు.
ఇక్కడ ఫ్రంట్ ప్యానల్లో లైట్స్ కూడా ఉంటుంది మీకు.
ఓకే, అంటే ఫస్ట్ ఇయర్ బర్త్డేకి అలా గిఫ్టింగ్కి బాగుంటుంది.
అవును.
మ్యూజిక్ ఆపేసి. సో ఇలా మ్యూజిక్ ఆప్షన్ కూడా ఉంటుంది. యూట్యూబ్లో మనం మ్యూజిక్ పెట్టకూడదు కాబట్టి పెట్టట్లేదండి. ఓకే, నెక్స్ట్ మోడల్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ మోడల్ ఇది బిఎండబ్ల్యూ మోడల్ ఉంది.
పోలీస్ అనేసి ఉంది.
Till two two years eight years వరకు వస్తుంది ఇది. Forty five K G weight capacity.
Okay,
దీంట్లో కూడా మీకు రిమోట్ మాన్యువల్ టూ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ పోలీస్ లెక్క కూడా ఉంటుంది, సైరన్ లెక్క.
పిల్లలైతే ఇద్దరు కూర్చోవచ్చు. ఓకే, పోలీస్ జీప్ కాబట్టి కొంచెం సైరన్ అదంతా కూడా ఉంది. ఒకసారి ఆన్ చేసి కూడా చూద్దాము.
ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను.
ప్రతిదీ ఈ విధంగా మీకు డిస్ప్లే డెమాన్స్ట్రేషన్ అనేది చేస్తారు విజిట్ అయినప్పుడు. నైస్ అండి, బాగుంది. ఓకే, ఎయిట్ ఇయర్స్ దాకా కూడా యూజ్ చేయొచ్చు.
అవును, దీంట్లో మీకు బెంజ్ మోడల్ కూడా ఉంటుంది.
ఓకే, బెంజ్. ఓ
దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతుంది.
ఓకే, టాయ్ కార్స్ అండి ఇవన్నీ కూడా.
అవును, మీకు దీంట్లో టూ టు త్రీ కలర్స్ ఉంటుంది.
ఓకే
దీంట్లో same one to eight years forty five K G weight capacity ఉంటుంది.
ఓకే అండి. ఓకే,
ఇది కూడా మీకు చాలా లుక్ ఉంటుంది, బిఎండబ్ల్యూ లెక్క ఉంటుంది చూడండి. ఇది కూడా సేమ్ మీకు till one to eight years వరకు, వన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు పిల్లలకి వస్తుంది. Forty five K G weight capacity ఉంటుంది దీంట్లో.
స్టైలిష్ ఉంది కదా ఇది.
అవును,
ఓకే, బాయ్స్ కోసం కొంటుంటారా ఎక్కువగా ఇది? యా, అవును, టైర్స్ బాగా పెద్దగా ఇప్పుడు.
టైర్స్ కూడా వైట్గా ఉంటుంది దీంట్లో. ఒకసారి లుక్స్ చూద్దాం ma'am.
So remote control and normal రెండు మాన్యువల్ కూడా ఉంటుంది.
manual టూ ఆప్షన్స్ ఉంటుంది దాంట్లో.
ఓకే, నైస్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ ఏదండి?
నెక్స్ట్ మేము బిగ్ సైజ్ మినీ థార్ చూస్తాం.
ఓకే, సో ఇవన్నీ కూడా పెద్ద సైజెస్లో ఉండే వెరైటీస్ అండి. ఇటువైపు నేను కొన్ని కలెక్షన్స్.
అవును,
ఓకే
ఇది మీకు మినీ థార్ కార్ ఉంది చూడండి.
ఓకే,
దీంట్లో మీకు వన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు.
one
sixty KG weight capacity ఉంటుంది దీంట్లో.
వన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సిక్స్టీ కేజీస్ వెయిట్ ఆపుతుంది. అంటే ఇద్దరు పిల్లలు కూడా చక్కగా కూర్చోవచ్చు.
అవును మ్యామ్, అవును.
ఓకే, సో మ్యూజిక్ అంతా.
ఇది ఫైబర్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది, హార్డ్ ఉంటుంది.
ఓకే ఓకే అండి. ఇవన్నీ ఆన్లైన్లో డెలివరీ చేస్తారా? ఎలా చేస్తారా ఆన్లైన్లో డెలివరీ?
వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేస్తే మేము క్యాటలాగ్ పంపించి అంత డీటెయిల్స్ ఇస్తాం.
ఓకే, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
ఎస్ మ్యామ్.
ఓకే అండి. సో వీటిల్లో చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి.
తర్వాత ఇది two one double eight model ఉంది.
ఆహా,
దీంట్లో ఇక్కడ ఫ్రంట్ ప్యానల్లో లైట్స్ కూడా వస్తుంది చూడండి.
ఓకే
దీంట్లో లైటింగ్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. దీంట్లో కూడా same one to twelve years వరకు పిల్లలు కూర్చోవచ్చు.
ఓకే
సిక్స్టీ కేజీ వెయిట్ కెపాసిటీ ఉంటుంది.
ఓకే. సో క్లియర్ వీడియోస్ అవి ప్లే చేస్తే ఎలా ఉంటాయి అనేది కూడా మీకు పంపిస్తారు.
ఎస్.
ఓకే అండి.
తర్వాత ఇది మోడల్ చూస్తాం బిగ్ సైజ్లో.
ఓకే,
ఇది కూడా మీకు till one to thirteen years వరకు వస్తుంది. కేఈఎం మోడల్ ఇది.
ఇది కూడా చాలా హెవీ ఉంటుంది, big size model.
Okay, weight అయితే ఎంతవరకు ఆపుతుందండి?
వెయిట్ అయితే సెవెంటీ కేజీ వరకు వస్తుంది.
సెవెంటీ. ఓకే, అంటే పెద్దవాళ్ళు కూడా కూర్చోవచ్చు ఇంకా. నైస్.
తర్వాత ఇది eight six double eight model ఉంది చూడండి.
సో ఇవన్నీ బ్యాటరీ కమ్ ఎట్లా అండి?
ఛార్జింగ్ ఉంటుంది, చార్జబుల్.
చార్జబుల్ బ్యాటరీస్ తోటి. ఓకే,
ఇది కూడా చాలా లైటింగ్స్ ఉంటుంది చూడండి.
colour grey and black colour combination.
Yes,
ఇందులో కూడా మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉంటాయట.
కలర్ ఆప్షన్స్ ఉంటుంది, త్రీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
లైటింగ్ బాగుందండి, చాలా బాగుంది.
ఇది మీకు సీట్లో స్టీరింగ్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది.
ఓకే,
సో స్పేస్ మీ దీంట్లో ఎక్కువ ఉంటుంది, మీకు టూ పిల్లలు ఈజీగా కూర్చోవచ్చు.
ఆహా, ఇది ఒకసారి ఓపెన్ చేస్తారండి.
చేస్తాను,
సో వీటికన్నిటికీ మామూలుగా ఇట్లా విండోస్ ఓపెన్ చేసుకునేలాగే ఉంటుంది స్టైల్ అనేది.
డోర్ కూడా ఓపెన్ చేయవచ్చు.
Okay, nice. Next variety అండి.
నెక్స్ట్ మేము ఇది పోలారిస్ జీప్ ఉంది.
ఓకే,
ఇది బిగ్ సైజ్ ఉంది చూడండి. దీంట్లో one two to fourteen years వరకు పిల్లలు కూర్చోవచ్చు.
చాలా పెద్దగా ఉంది. ఓకే,
దీంట్లో నైంటీ కేజీ వెయిట్ కెపాసిటీ ఉంటుంది మీకు.
ఓ పెద్దవాళ్ళు కూడా మంచిగా కూర్చోవచ్చు అండి. టైర్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పెద్ద సైజ్ కూడా చాలా పెద్దదండి.
అవును, yes ma'am.
yeah
Doors కూడా ఇలా ఓపెన్ అవుతుంది.
అవునండి, వీటి బ్యాటరీస్ ఒకసారి రీఛార్జ్ చేస్తే ఎన్ని రోజులు ఉంటాయి?
ఛార్జింగ్ అంటే మ్యామ్ ఫోర్ అవర్స్ మీరు ఛార్జ్ చేస్తే ఒక two to three hours backup ఇస్తారు.
టూ టు త్రీ అవర్స్ పిల్లలు మంచిగా ఆడచ్చు.
అవును.
ఓకే, నైస్ అండి. ఓకే, సో నెక్స్ట్ ఏం చూపిద్దాం?
నెక్స్ట్ కార్స్లో చూస్తాం.
కార్స్లో ఇప్పటిదాకా అంతా జీప్స్లో చూసారు కదా, ఇక్కడ కార్సే కాదండి, మీరు పైన చూడండి బైక్స్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. బైక్స్లో కూడా అంతే అండి, పెద్దవాళ్ళు కూర్చొని కూడా రైడ్ చేయగలిగేలాగా కెపాసిటీ ఇచ్చేవి ఉన్నాయి కలెక్షన్స్. వన్ బై వన్ చూద్దాం. కార్స్ అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. చిన్న బేబీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎన్ని ఇయర్స్ బేబీ నుంచి వాడతారండి?
ఇది టెల్ మీకు వన్ టు త్రీ ఇయర్స్ వరకు వస్తుంది. స్టార్టింగ్ కార్ ఉంది చూడండి, కార్ ఉంది మ్యామ్, ఇది normal car.
ఏమంటారు ఈ మోడల్ని? Okay Okay
దీంట్లో మీకు వన్ టు త్రీ ఇయర్స్ పిల్లలు కూర్చోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ కార్ ఉంది ఇది చూడండి.
okay okay next car model ఇది ఒకటి ఉందండి.
నెక్స్ట్ అంటే ఇది కార్ మోడల్ ఉంది. దీంట్లో మీకు వన్ టు ఫోర్ ఇయర్స్ పిల్లలు కూర్చోవచ్చు.
ఓకే
ఇది చూడండి, లుక్ చూడండి.
ఓకే, ఇవి ఇలాంటివన్నీ ఏ రేంజ్ ఉంటాయండి అప్రాక్సిమేట్గా?
తర్వాత నెక్స్ట్ కార్స్ మ్యామ్ మీకు ఇది స్టార్టింగ్ త్రీ థౌసండ్ నుంచి ఉంది.
త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ అంటే ఇలా వస్తుంది చూడండి, ఇది మర్సిడీస్ కార్.
ఓకే ఓకే
దీంట్లో మీకు వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు పిల్లలు కూర్చోవచ్చు.
Okay
Thirty five K G weight capacity ఉంటుంది. తర్వాత ఇది రోల్స్ రాయ్స్ మోడల్ ఉంది చూడండి, luxury model.
Okay,
Open look కూడా చాలా షైనీగా ఉంటుంది చూడండి.
అవును.
దీంట్లో మీకు వన్ టు సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు. Thirty five K G weight capacity ఉంటుంది.
ఓకే,
ఒకసారి లుక్ చూడండి.
యా, బాగుందండి కలర్ అది కూడా, డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే
దీంట్లో ఇంకొకటి వింటేజ్ మోడల్ కూడా ఉంది, చూద్దాం.
ఓకే. సో ఇక్కడే కాదండి కార్స్, మీకు ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా కార్స్ డిజైన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఒకటి ఇక్కడ వింటేజ్ డిజైన్ ఓపెన్ చేసి పెట్టారు. ఇదైతే చాలా బాగుంటుంది పిల్లలకి, ఆడపిల్లలకి ఇవ్వడానికి కూడా మంచి లుక్ ఉంటుంది. ఇది ఏంటి బ్రో మోడల్?
ఇది vintage model ma'am, old vintage model.
ఆహా
Seat కూడా మీకు కుషన్ సీట్ వస్తుంది దీంట్లో.
కుషన్ మామూలు కార్లలో వచ్చినంత రాయల్ సీట్ ఇచ్చారండి.
అవును,
ఓకే,
షైన్ కూడా చూడండి, చాలా లగ్జరీ ఉంటుంది. ఒకసారి ఆన్ చేస్తాం ma'am.
చాలా Yeah, one to five years దాకా వాడచ్చు.
వన్ టు ఫైవ్ ఇయర్స్ దాకా పిల్లలు వాడచ్చు.
లుక్ మాత్రం అద్దరిపోయిందండి, చాలా బాగుంది, గ్రాండ్ లుక్.
ఎస్,
మామలు మేనకోడలికి మేనల్లుళ్ళకి ఇవ్వడానికి భలే ఉంటుంది. బ్లాక్, రెడ్, ఇంకా
దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. Black, red, ivory colour
Ivory, మూడు కలర్లు ఉన్నాయి. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఓకే, నెక్స్ట్ మోడల్ ఏం చూపిద్దాము? అన్ని బటన్ సిస్టమ్ కదా, దీనికేమో key pattern.
key system ఉంటుంది. ఇది ఫెరారీ కార్ ఉంది, ఇక్కడ చూడండి కీ సిస్టమ్ ఉంటుంది దీంట్లో.
ఓకే ఓకే
దీంట్లో కూడా మీకు one to seven years age ఉంటుంది పిల్లలది. Thirty five K G to forty K G weight capacity ఉంటుంది.
okay
remote, manual two options కూడా ఉంటుంది దీంట్లో. Okay,
okay, white and black colour combination.
Yes ma'am.
Time కూడా డిస్ప్లే అవుతుంది. ఓకే, నైస్ అండి.
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మీకు దీంట్లో.
ఎన్ని కలర్స్ ఉంటాయండి?
త్రీ కలర్స్ ఉంటుంది మ్యామ్.
త్రీ కలర్స్ ఉంటాయి.
ఇది swing, automatic swing mode ఉంది.
Automatic swing design ఇది.
yes,
Okay, nice. ఈ మోడల్ని ఏమంటారండి?
ఇది రేస్ కార్ ఉంది ma'am, F one race car ఉంది.
Okay, race style car కూడా
రేస్ స్టైల్ హ్యాండిల్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది కదా. ఓకే,
దీంట్లో మీకు ఫ్రంట్ బ్యాక్లో కూడా గేర్ సిస్టమ్ ఉంది, ఫ్రంట్ బ్యాక్కి.
ఎన్ని ఇయర్స్ బేబీస్ అండి ఇది?
ఇది till one to five years వరకు వస్తుంది.
Okay, so normal car already ఉంది అనుకుంటే ఇలాంటివి కొనిచ్చచ్చు అనమాట. ఓకే
దీంట్లో మీకు దీంట్లో కూడా రెండు ఆప్షన్ ఉంటుంది, మాన్యువల్, రిమోట్.
ఓకే, ఈ పర్ టూ వాడచ్చు.
ఎస్,
ఓకే అండి, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ మీరు బైక్ బైక్ చూడండి.
పైన చూడండి బైక్స్.
ఎస్, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒక టూ త్రీ మోడల్స్ చూపిస్తాయి ఇప్పుడు మీకు.
ఓకే అండి, సో బైక్స్లో కూడా ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ చూపిస్తున్నారు.
బైక్స్లో స్టార్టింగ్ బైక్ ఉంది, ఇది చూడండి. వన్ టు త్రీ ఇయర్స్ వరకు పిల్లలకి వస్తుంది. మన దగ్గర bikes two thousand six hundred నుంచి స్టార్ట్ ఉంది మ్యామ్. తర్వాత మీకు టిల్ ట్వంటీ థౌసండ్ వరకు వేరే వెరైటీస్ ఉన్నాయి.
ఇది త్రీ టైర్స్ తోటి. ఓకే, నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్ ఇది ఆర్ త్రీ మోడల్ ఉంది.
Okay
one to seven years పిల్లలు కూర్చో దీంట్లో. హ్యాండ్ ఎక్సిలేటర్ ఉంటుంది, front back two option ఉంటుంది, బటన్.
okay ఓకే
ఇక్కడ లెగ్లో బ్రేక్ ఉంటుంది.
ఓకే
తర్వాత ఇది ఆర్ వన్ ఫైవ్ బైక్ ఉంది చూడండి. దీంట్లో వన్ టు టెన్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు. Forty five K G weight capacity ఉంటుంది.
ఓకే
ఇది స్పోర్ట్స్ లాగా లుక్ ఉంది చూడండి.
కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో మీకు.
ఎన్ని కలర్స్ ఉంటాయమ్మా?
Three years three to two to three colours ఉంటుంది.
Two to three colours ఉంటాయి. ఓకే. అంటే ఇంకా బైక్స్లో ఇవే కాదండి, పెద్ద అంటే లాస్ట్ ఎన్ని వెయిట్, ఎంత వెయిట్ వరకు మోయగలిగే బైక్స్ ఉన్నాయి మన దగ్గర?
Till ninety K G weight capacity కూడా ఉన్నాయి బైక్స్ మన దగ్గర.
ఓకే, మంచి నార్మల్ బైక్స్ లాగా ఉండేవి కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి మలక్పేట, మీరు ఇక్కడికి విజిట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయండి. మెట్రోకి రావచ్చు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది ఎక్కడెక్కడికి వెళ్తుంటాయి మన బైక్స్, ఏ ఏ స్టేట్స్కి పంపిస్తున్నారు
ఇది మొత్తం మీకు Andhra, Karnataka, Telangana, almost all India వరకు ఉంటుంది.
పంపిస్తున్నారు చాలా ఫేమస్ అయిందండి షాపు.
ఎస్ మ్యామ్.
బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తారు, అన్నీ చెక్ చేసి పంపిస్తారు ప్రోడక్ట్. ఓకే, ఇంకొన్ని బైక్ మోడల్స్ ఉన్నాయండి, చెప్పండి బ్రో.
ఇది బిఎండబ్ల్యూ మోడల్ ఉంది బైక్,
ఓకే
చాలా స్పోర్ట్స్ లుక్ ఉంటుంది. ఇది వన్ టు టెన్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు.
ఓకే
హ్యాండ్ యాక్సిలేటర్ ఉంటుంది, లెగ్ లెగ్ బ్రేక్ ఉంటుంది.
ఓకే.
తర్వాత నెక్స్ట్ మోడల్
సో ఇవే కాకుండా వింటేజ్ బైక్స్ కూడా ఉన్నాయండి. మీరు అక్కడ బజాజ్, అప్పుడు ఓల్డ్ అండ్ వెస్పా, ఈ డిజైన్స్ అన్నీ ఉన్నాయి.
ఎస్ వెస్పా అన్ని స్కూటీస్ కూడా ఉన్నాయి మీకు.
ఓకే, పైన చూస్తే మీకు అన్ని స్కూటీ డిజైన్స్, ఆడపిల్లలకైతే బాగుంటాయేమో ఇవి.
స్కూటీస్లో మీకు till one to six seven years వరకు వచ్చేది అది కూడా ఉన్నాయి.
ఓకే
దీంట్లో ఇది లార్జెస్ట్ స్కూటీ అంటే ఇది మోడల్ ఉంది చూడండి.
ఓకే, నైస్ అండి. ఈ డిజైన్ అండి.
ఎస్ అండి, ఇది లార్జ్ సూపర్ బైక్ ఉంది చూడండి.
ఓకే, విత్ కీ సిస్టమ్తో లైటింగ్ కూడా బాగుంది.
దీంట్లో కీ సిస్టమ్ ఉంటుంది. ఎస్ మ్యామ్, లైటింగ్ బాగుంటుంది చూడండి.
సైడ్ అంతా మీరు చూడొచ్చు. ఓ బాగా లైక్ చేస్తారు ఇంకా అబ్బాయిలు. గిఫ్టింగ్ అయితే super ఉంది.
ఇది one one to fourteen years వరకు పిల్లలు కూర్చోవచ్చు మ్యామ్. దీంట్లో ninety KG weight capacity ఉంటుంది.
Okay, ninety kgs. Last time మీరు కూర్చొని డ్రైవ్ చేసి చూపించారు కదా వీడియోలో కింద.
ఎస్ మ్యామ్,
ఓకే అండి.
దీంట్లో మీకు రేస్ చేస్తే సౌండ్ వాయిస్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి.
ఓకే, రైజింగ్ని బట్టి సౌండ్ వస్తుంది. ఓకే, నైట్ బాగుందండి, హైలైట్గా ఉంది. సో ఈ పిల్లాడు మనకు ఒకసారి రైడ్ చేసి చూపిస్తున్నాడండి. సో ఇంకొక బైక్ అండి, ఇదేం మోడల్ అండి?
ఇది ఆర్ సెవెన్ బైక్ ఉంది మ్యామ్.
ఓకే
దీంట్లో కూడా మీకు వన్ టు టెన్ ఇయర్స్ వరకు పిల్లలు కూర్చోవచ్చు. Forty five forty five K G weight capacity ఉంటుంది. Same hand accelerator, leg brake.
Okay, అంటే ఇవే కాదు మోడల్స్, మీరు విజిట్ అయినప్పుడు ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి అన్నీ చూసుకొని మీ పిల్లల హైట్కి వెయిట్కి ఏది సరిపోతుంది అనేది చూస్ చేసుకోవచ్చు. సో ఇంకేమున్నాయమ్మా మనం చూపించేదానికి? సైకిల్స్ కూడా ఉన్నట్టున్నాయిగా.
Cycles normal సైకిల్స్ మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
cycles అంటే నార్మల్ సైకిల్స్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి? సో ఒకసారి ఏం మోడల్స్ ఉన్నాయి చూపించేద్దామా? చిన్నపిల్లల దగ్గర నుంచి ఇవి కూడా కొంచెం ఏ ఏజ్ వరకు పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి కదా.
అది till one to ten years వరకు ఉంటుంది లాస్ట్.
అదేంటి కల్కి మోడల్ లాస్ట్ టైం కూడా చూపించాం కదా మనం.
అది Electric cycle. Yes, అది సిక్స్టీ థౌసండ్
okay, ఎంతమ్మా అది? ఓ అంటే ఇంకా sports bike.
Sports bike ఉంది.
Okay, so ఇవన్నీ ఇంకా పిల్లలకి కూడా ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. సో ఇదండి ఇవాళ కలెక్షన్. మళ్ళీ ఎవ్రీ మంత్ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఈ వీడియో మీరు ఒకవేళ లేట్గా చూస్తే అప్పుడుండే న్యూ మోడల్స్ వీడియోలో చూసుకోవచ్చు, వీడియో కాల్లో తీసుకొని చూసుకోవచ్చు. Thank you for watching.